హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాగం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
వారి గుడి ముందుకు ఎవరో వచ్చగాడో భిక్షగాడో పరదేశో పరదేశో సంగమో దాసరో వచ్చినట్టున్నాడు.
ఆ
అగా చూడండి ఎవరాల ఎప్పటికైనా ఇప్పటికైనా ఈ భూలోకంలో అగురం లోపల
ఆ
ఒకవేళ భిక్షగాడు ఒకవేళ మన ఇంటికి వచ్చినట్టయితే, ఎవరన్నా భిక్షగాడు మన ఇంటికి వస్తున్నట్టయితే వాళ్ళు ఉంటేనేమో పెట్టాలి, లేకపోతే ఉన్నోళ్ళ ఇల్లు చూపెట్టాలి.
ఆ ఆ
పెట్టకుండా మంచిదే కానీ ఉన్నోళ్ళ ఇల్లు చూపెడితే అది కూడా చాలా పుణ్యమేనాట.
ఆ
కొంతమంది బంగారు తల్లులు ఉంటారు.
ఆ
పక్క పొట్టలు ఇంటికి వాడు భిక్షగాడు చక్కగా అడుగుతాడంటే ఇక్కడ ఉంటే చూస్తారు.
ఆ
వాడు అడుక్కుంటూ అడుక్కుంటే వాడు ఎప్పుడు మా ఇంటికి వస్తాడా అని రెండు తలుపులు దగ్గర పెడతారు.
ఆ ఆ
తలుపు సందులకి వెళ్ళి చూస్తారు. వాడు పోయిండా పోలేదా, పోయిండా పోలేదా, పోతే తీస్తా, పోతే గిట్టనే చూస్తాడు.
ఆ
మొత్తుకొని మొత్తుకొని వాడే పోతాడు.
ఆ
కానీ అది పద్ధతి కాదు, అది తర్వాయి కాదు. మనం ఉంటేనే పెట్టాలి, పెట్టకుండా కానీ ఇట్లా ఉన్న ఇళ్ళన్న చూపెట్టాలి. ఆ ధర్మవతి దేవి ఏమనుకున్నది, అరే గుడి ముందుకు ఎవరో భిక్షగాడు వచ్చినట్టున్నాడా అని ఫలాలు చాలా అట్టుకోని సంగమయ్య వేడికి వచ్చింది. నా అయ్యరావు సంగమయ్య, సంగమయ్య, అయ్యరావు సంగమయ్య, సంగమయ్య, తండ్రి మా పూజ వచ్చినావా సంగమయ్య, తండ్రి మా వేడికి వచ్చినావా సంగమయ్య,
నువ్వు మా వేడికి వచ్చినావా సంగమయ్యా,
బిడ్డ
నువ్వు తాపోల వచ్చినావే సంగమయ్య,
నువ్వు తాతల వచ్చినావే సంగమయ్యా,
నేను వచ్చిన తాతల బిడ్డ,
నువ్వు తండ్రోల వచ్చినావే సంగమయ్య,
తండ్రి తండ్రుల వచ్చినావే సంగమయ్యా,
చల్లగా వర్ధిల్లు బిడ్డ.
తండ్రి తండ్రోల వచ్చినావు సంగమయ్య,
తండ్రి తండ్రుల వచ్చినావే సంగమయ్యా,
అయ్యా నగరులో సంగమయ్య,
అయ్యో నా కడుపు లోపలానే సంగమయ్యా,
నాకు కొడుకుల సంతానం అన్నారే బాయనా,
నాకు కొడుకుల సంతానం వల్ల లేపాయనా,
నాకు బిడ్డల సంతానం అన్నారే బాయనా,
నాకు బిడ్డల సంతానం వల్ల లేపాయనా,
తండ్రి నగరులో బలానే సంగమయ్యా,
అయ్యో నా కడుపు లోపలానే సంగమయ్యా,
నాకు కొడుకుల సంతానం అయ్యా సంగమయ్యా,
నాకు కొడుకుల సంతానమయ్యా సంగమయ్యా,
నాకు పరమడి కట్టమయ్యా సంగమయ్యా.
నాకు పొలమోడి కట్టవయ్యా సంగమయ్యా,
అయ్యర బిడ్డారో నాదే బిడ్డారా,
అయ్యయ్యల బిడ్డారో నాదై బిడ్డారా,
అయ్యయ్యర బిడ్డారో నాదే బిడ్డారా,
అయ్యయ్యల బిడ్డారో నాదై బిడ్డారా,
ఇక ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డరో,
నేను ఒక మాట చెప్పుతున్నా నా బిడ్డరా,
ఇక మాట మన సందువట్టు నా బిడ్డరా.
నా మాట మన తందు పెట్టే నా బిడ్డరా.
అయ్యా నేను వచ్చగాడు అనుకున్నా బుచ్చగాడు అనుకున్నా, అయ్యా తొంభై ఏళ్ళ పెద్ద మనిషి ఊపిరి రేఖలు ఉద్రక్షమాలలు నిన్ను చూస్తుంటే శివ దేవస్థ కళ్ళబడుతున్నది.
ఆ
కొడుకులు లేక బిడ్డలు లేక కొంత బాధపడుతున్న తండ్రి నాకు కొడుకులను బిడ్డలను ఓడిగట్టమాని ఎప్పుడు ఓడి దాపుకున్నది.
ఆ
ఇక నీ పూజ మెచ్చినానే నా బిడ్డ,
నేను నీ పూజ మెచ్చినానే నా బిడ్డ,
నీ జ్ఞానం వల్ల నచ్చినాను నా బిడ్డ.
నీ జ్ఞానం వల్ల నచ్చినానే నా బిడ్డ.
నా బిడ్డ నీ గర్భవాసం లోపల ఒక్క కొడుకు పుట్టేదున్నది, నీకు ఇష్టమైతే కొడుకు సంతానం ఇత్త బిడ్డ.
ఆ
ఓ తండ్రి తంగవయ్యా,
బిడ్డ
ఒక కొడుకు సంతాన బలము నా కోడి కడతానంటన్నావయ్యో, అందుకొరకే అంటారు తండ్రి.
నా దగ్గర ఏమున్నది బిడ్డ, నా చేతిలో ఏమన్నా ఉన్నదా?
ఒక కొడుకు కొడుకు కాదు, ఒక రూపాయి ముళ్ళ కాదు, ఒక కన్ను చూపు కాదు, ఒక్క వ్యవసాయం కాదు, ముగ్గు పుల్ల సొమ్ము కాదు, ముసలోడు మొగడు కాదు,
అంతే మరి నీ గాడికే ఉన్నది. ముసలోడు మొగడైనాకనే ముసలోడు అయిండు, మొగడు కాకముందు ముసలోడు ఎట్లా అయిండే బిడ్డ?
ఉడవ చెట్టు నీడ కాదు, ఉంచుకున్నోడు ఎవడు మొగడు కాదన్నారయ్యా.
గట్లా
అయ్యో అందుకాని కన్న తండ్రి ఓ నాయనా,
ఈ అందుకాని కన్నదండ్రి ఓ నాయనా,
ఒక్క కొడుకు ఉన్నాడంటే నాయనో, ఒక కొడుకును కన్న తల్లిని ఏమంటారు అన్ని కోటురాలంటారయ్యా. మనం తెల్లారి లేచి అరటి చెట్టు ముఖం చూడరాదు, ఒక కొడుకును కన్న తల్లి ముఖం చూసి పనికో మాటగా పోతే పని మంచిగా అయితే ఎవరు ఏమన్నారు గాని ఒకవేళ పోయేతో వల్ల నాలుగు కోట్ల దాకి కళ్ళకు రక్తం కల్లా పడ్డది అనుకో, అవో దశవంతురాలు ముఖం చూసినా దాని ముఖం చూస్తే నా కాలుకు దెబ్బ తాకింది, కళ్ళకు రక్తం కళ్ళ పడ్డదాని నన్ను పేరు నాడబెడతారయ్యా సంగమయ్యా,
నన్ను పేరు నాల పెడతారయ్యా సంగమయ్యా,
పంట పేరు నాడబెడతారయ్యా సంగమయ్యా,
పంట పేరు నాల పెడతారయ్యా సంగమయ్యా,
ఏది
ఆ ఒక్క కొడుకు తోడనయ్యా సంగమయ్యా,
నా ఒక్క కొడుకు తోడనయ్యా సంగమయ్యా,
నాకు అడవిలో అడిగట్టు సంగమయ్యా,
ఆగు చేతులు అమ్మంటే ఇల్లంతా నాదే అన్నట్టు.
నాకు అడవిలా ఓడిగట్టు సంగమయ్యా,
నాకు బిడ్డ బిడ్డ సంతానమయ్యా సంగమయ్యో,
నాకు బిడ్డ సంతానమయ్యా సంగమయ్యా,
నాకు పరవాడి కట్టరాలే సంగమయ్యా.
నాకు పొలం ఓడి కట్టరాదే సంగమయ్యా,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ.
జంగమయ్యా, ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి మూల్య కాదంటున్నావు.
ఆ
అవునయ్యా.
కొడుకు సంతానం ఓడిగడతానంటున్నావు తండ్రి, నాకొక్క బిడ్డను ఓడిగట్టు. ఆడవిలగన్న తోటే సుట్టిరకం, ఆడవిలగన్న తోటే సాంప్రదాయం అంటారు.
ఆ
ఆడవిలగన్న తోటి కన్నోనికి పేరత్తది, కొన్నోనికి పేరత్తది అంటారు. ఆడవిలగన్ను కావాలి తండ్రి, నాకు బిడ్డను ఓడిగట్టుమా అని ఎప్పుడు అన్నదో నా బిడ్డ రావు కన్న బిడ్డ ధర్మవతి,
నా బిడ్డ రావు కన్న బిడ్డ ధర్మవతి,
కొడుకు తోడ బిడ్డ సంతానం అడుగుతున్నావు గాని బిడ్డ సంగమోడు ఏమనుకున్నాడు? లోపల చూసుకున్నాడు. చూసిన వాదిని గర్భవాసమందుల ఆడి పిలగల్ల సంతు లేదు గాని ఇద్దరు అందాల పిలగన్ను కొడుకు సంతానం.
ఉన్నది. నా బిడ్డ ఇద్దరు కొడుకుల సంతానం ఉన్నదే, నీకు అవడాల పిల్లగాళ్ళు ఉడతారు బిడ్డ. ఆగో బిడ్డల సంతానము అసలే నీ గర్భవాసమందు లేదు బిడ్డ. నీకు ఇష్టమైతేనే ఓ సంతానం ఇంత కట్టమైతే వెళ్ళిపోతా బిడ్డ.
తొందరగా తండ్రి లేటద్దు,
తొందరగా సంగమయ్య నేను కొడుకుల గల్ల తల్లిని కావన్నా ఆరాటం బాగానే ఉన్నది కానీ బిడ్డ ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డ,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డ,
నేను అన్ని కావాలి.
ఇక కొడుకుల తోటి కాదే నా బిడ్డ,
నీ కొడుకుల తోడి కాదే నా బిడ్డ,
నీకు కోటి కట్ట వత్తదమ్మా నా బిడ్డ.
నీకు కోడి కట్ట వస్తుందమ్మా నా బిడ్డ.
కొడుకుల తోటి కోటి కట్టవత్తది బిడ్డ, భార్య భర్తలు ఎడలేని బాధలు పడే ఉన్నది బిడ్డ. ఒక్క ముచ్చట చెప్పుతున్న కొడుకులు పుట్టినాక ఇరవై ఒక్క దినము నాడు
ఆ
బిడ్డ ఒక మాట చెప్పుతున్న ఇరవై ఒక్క దినము నాడు నూట ఒక్క మంది బ్రాహ్మణులు తీసుకొని వచ్చిన వాళ్ళకు పేరు పెట్టాలి.
సరే తండ్రి, రెండు వందల మంది తీసుకొస్తా.
మొక్కలు తక్కువ ఉన్నా కాని పిల్లగండ్లకు పేరు పెట్టద్దు బిడ్డ అని అటువంటి ఏలక తోటి మూడు ముచ్చట్లు చెప్పే.
పైసలు కట్టుకుంటా.
ఇక ఏలకు మహారాజు రాజకుమారాజు, ఇక ఏలకు మహారాజు రాజకుమారాజు, ఎక్కడెక్కడ ఎత్తరుకోబా ఎత్తరుకోబా వంటి పట్టణం ఇంటి వాడరా కొడుకున్నాడు తగ్గతోనిరా చెల్లున్నారా ఎంత ఉన్నాడు బాలమావిడి పండు కూడరా ఎంత ఉన్నాడు అంతతోటిరా ఎంత ఉంటారా అల్లా నేరడి పండు కూడరా ఎంత ఉన్నాయి పండు కూడరా చేత పట్టే ఆడి విల్లారో వేడికి వచ్చేరా, ఆడి విల్లారో వేడికి వచ్చేరా. నా బిడ్డ పదల్ల పబ్బతి పట్టుకోని ఆగో పిట్టోలే నోరు తెరిచి కాకోలే కన్ను ముయ్యే బిడ్డ. పదల్ల పబ్బతి పట్టుకున్నది కాకోలే కన్ను మూసింది బిడ్డోలే ఎప్పుడు నోరు తెరిచిందో దీని గర్భవాసం లోపల సంతాన ఫలమేసిపోయినట్టయితే నా పీడ పోతుందా అని వచ్చిన సంగమోడు. ఇక సంతాన ఫలాలు ఎనబట్టేనా, ఇక సంతాన ఫలాలు ఎనబట్టేనా, సంతాన ఫలమయ్యంగా దేవుని పేరు మీద చేస్తున్నోళ్ళైతే సప్పట్లు కొట్టుని.
కొట్టు కొట్టు కాపాడు.
నా బిడ్డ ధర్మవతి ఆగో మందారం చెట్టు కింద ఉంటాను చూడు అన్నాడు. ఆగో అటు ఇటు చూసేవారకల్లా ఆగో బగ్గున మండిండు జగ్గున మెరిసి ఎండి కొండ కైలాసముల కొలువు తీరుతున్నాడు ఆ శంకరుడు.
కుడికాల కన్న తల్లి ఆ తల్లి ధర్మవతి ఇక నాకు పర్వాలేదు, పరమాత్ముడు వచ్చిండు నా గర్భాన ఇద్దరు కొడుకులు కట్టిండాలి.
ఇగో
ఆ చేసుకున్న భర్త ధర్మరాజు కోరుకొని భవనాల వేడికి వస్తున్నారు భార్య భర్తలు. ఏడేడు మేడలకు ఎప్పుడు వస్తున్నారో మేడలో ఉన్న దశలు చూసిండ్రు మా రాజు మా రాణి వస్తున్నదా అని మంగళారతి ముట్టించి భార్య భర్తలు ఎదుర్కొని అవి ఏడంత్రాల మేడల వరకు వస్తున్నారు. రామ రామ.
శభాష్.
ఏడేడు మేడల్లా కల ఏడు బిడ్డల్లా తల్లి ధర్మావతి దేవి తడిబడి తడిబడి స్నానాలు వేసింది, తన వస్త్రం విడిసింది, ఇప్పుడు వస్త్రం కట్టుకొని అందంగా తయారాయి. అరే ఎన్ని రోజులు ఈ చేత నేను వంట చేసిన భర్తకు పెట్టక ఆ స్నానం చేసింది అమ్మవారు అందంగా తయారాయి వంట కాదు పోయింది అన్న అందంగా వంట శాఖలు తయారు చేసి చేసుకున్న భర్త నది ధర్మరాజు కూర్చుండబెట్టింది. ఆమె నిండు గుండల అన్నం భర్తకు వడ్డిస్తున్నది ఆ ధర్మవతి. ఎనకటి కాలం లోపల భర్త అన్నం తినేటప్పుడు భార్య ఏమనుకునేది? నా భర్త అన్నం తింటున్నావా బుక్కెట్ల బుక్కెట్ బుక్కి తీసి పెట్టు కదా, నా భర్త ఎంగిలి కంచంలా నేను అన్నం తింటున్నాను, భర్త ఎంగిలి కంచానికి ఆశపడ్డారు ఎనిమిది బంగారు తల్లులు.
మరి ఇప్పటోళ్ళు
కానీ ఈ కాలంలో అంత సీన్ లేదు.
అగో ఏం సినిమా ఉన్నది మరి?
ఇప్పుడు ఏ బంగారు తల్లన్న భర్త ఎంగిలి కంచంలో నేను అన్నం తింటున్నాను ఎవరన్నా చూస్తున్నారా?
ఈ
ఒకవేళ చేసుకున్న భర్తకు తాను తినబుద్ధిగా తినబుద్ధి కాకను ఆ పిల్ల మీది ప్రేమ సొప్పున్న పిల్ల ఆడపిల్ల మీది ప్రేమ సొప్పున్న పల్లెముల అన్నం గింతంతా వదిలిపెడితే ఇప్పుడు ఆడలు ఏమంటారు?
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 కవిత, మమత, సులోచన
ఏందే సాగది
గాయన ఎంగిలి నేను తింటానే ఎందుక?
ఎందుకో? ఆ ఆ ఆ
పొద్దుకు నాలుగు అమ్మాలు తింటుంది, నాలుగు సింగల్ ఉంటుంది. పొద్దుకంగా నైట్ నైన్ కోటలే చేస్తాడు.
వేస్తాడు
పళ్ళు చూడబోతే బస్సు ఆ పళ్ళు అడిగితే పావు కిలో
వెళ్తుంది.
అయినా గాయనంగిల్లి నేను తింటారా? భర్త చేసుకున్న భర్త అన్నం ఆ పల్లెల గింతంతా అన్నం వదిలి పెడితే ఆ మిగిలిన అన్నం వేసుకొని పోయి గుడిదెలన్న వారెత్తారు, ఆఖరికి కుక్క కన్న వారెత్తారు. ఈ కాలంలో కొందరు ఆడళ్ళు. అమ్మవారు ధర్మవతి దేవి ఏమనుకున్నదయ్యా, నా భర్త ఎంగిలి నాకు ఎట్లా దొరకాలనుకున్న ధర్మవతి.
తినకున్నా మంచిదే కానీ ఆయన అడిగితే రాలవా?
ఆ రాజు ఐదు కమలాల అన్నం విడిచిపెడితే అదే అన్నం లోపల మళ్ళీ తన్ను వేసుకొని భర్త ఎంగిలి కంచంలో అన్నం తిన్నది ఆ ధర్మవతి. ఎనకటి కాలం సత్యకాలం కాబట్టి కన్న తల్లికి ఎప్పుడు భార్య భర్తల అన్యోన్యమైన దాంపత్యము. ఒక్కనాడు నది లేదు, ఒక్కనాడు చూడగలగలేదు. భార్య భర్తలు కలిసిమెలిసి కామనీయంగా పాపం నాగరి పాపం నాగరి కక్కస్తే ఆగరి కళ్యాణం వచ్చినాక వాడు సూర్యుని గుళ్ళ కట్టినా ఆగది, అన్ని కొక్కులు పాటలు పెట్టినా ఆగది. అలనాటి వారికి పుణ్యాల తొమ్మిది గడియలు, ఈనాటి వారికి పాపాల తొమ్మిది నాడయ్యా. ఆ కడివ నిండుతుంటే గర్భం ఎట్ట ఏర్పడుతున్నది? ఓ రామ రామ. అన్నంలో నా బిడ్డ వాయనా బిడ్డ రూపమాయే.
బాగా బరువు ఏమంటారు?
దయంగా రాసి వాళ్ళ దగ్గర దయంగా రాసి వాళ్ళ దగ్గర
మొత్తం మొత్తం నువ్వు కానీ నీకు ఇంత తెలియలేదు.
ఎందుకే?
దొరసానికి హక్కుతుంది కాబట్టి రెండు చెవులు దగ్గర పట్టుకోవాలి.
ఎందుకు?
ఎందుకంటే చెవులకి వెళ్ళి నా వెళ్ళిపోతాను, ఎందుకంటే చెవులు మూసి పట్టుకున్నాడు. అవధి నువ్వేం పట్టిన ఎరికేనా?
ఏం పట్టిండ్రా?
ఏం పట్టిన ఎరికేనా?
కాదు కానీ నేను తెలియదక్కువదాన్ని.
ఏం పట్టిన మాట నువ్వు అవ్వని బాంబులు పెట్టి పట్టినావు.
ఏం పట్టమంటాను? పిచ్చోడ బాబు పెట్ట కాదురా. రాగానే సుల్తాన్ అక్కడ బండి ఆపి హోటల్లో పోయింది. రెండు ప్లేట్ల ముద్దగారు వెళ్ళింది. అది మధ్యలో ముద్దల దగ్గర రెండు ప్లేట్ల ప్లేట్ల ముద్దగారు వెళ్ళింది.
బజ్జీల పుచ్చ దగ్గర
అది తల్లి ఈడికి వచ్చినాక ఏం చేసింది? పెసరపప్పు వేసుకొని తిన్నది.
కడుపు నిండా తిన్నది.
ఇక కాసేపులో కాబట్టి పెసరపప్పు కూడా అన్నట్టు ఇక నువ్వు అన్నట్టుగానే ఆ పెట్టెను గట్టిగా పట్టినరా పోడా వేరకుంటా.
నలభై దెబ్బలు నువ్వు అది బతుకుదు అనే నీ అవ్వ దెబ్బలు బాంబే ఇచ్చేది ఉంటే
బతుకురు మీరు దగ్గర పట్టుకపోతారని నేను ఆడ పట్టుకున్నారా?
ఓపెన్ కాస్ట్లో బత్ అయినట్టు అడి పనికి తూడబెట్టినట్టు నీ పంత వక్కల వక్కల చెక్కల చెక్కల బిచ్చ బిచ్చలైంది.
అయితే నాకు చెప్పకు మళ్ళా.
దాసి అది కాదే
దొరసాని ఇప్పుడు ఇంకా టీవీలో చూపెట్టుకోపోయాను.
ఏ ఇంట్లోనే ఉండే టీవీ టీవీలో టీవీలో పెడితే కనబడుతుంది.
కాదు, రేడియోలో నువ్వు పెట్టుకోపోయావు.
ఓ నలవక ప్రాణ, ఏంటిది అనుకుంటున్నావు? అది రేడియో కాదే, స్కానింగ్.
గదే గల్లనే చూపెట్టుకోపోయావు తెలియకపో.
దాసి, నేను ఇప్పుడు నీళ్లు పోసుకున్నాను అంటన్నా.
నేను పోసుకోలేదా నీళ్లు? ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళు అందరూ పోసుకోలేదా నీళ్లు?
ఏమి పోసుకున్నా?
ఏం నీళ్ళే?
ఇక వీడు పోసుకోలేదా నీళ్లు? అందరు నీళ్ళే పోసుకున్నారు, నీళ్ళు పోసుకోరు లేవని దొరసాని.
ఏమి నీళ్ళే?
ఉడుకు నీళ్ళ సల్లీళ్ళు అంటానవా? గట్టనా? కేసీఆర్ నల్ల నీళ్ళు అనుకుంటున్నావా? కాదు, ఉడుకు నీళ్ళు సల్లీళ్ళే.
అది కాదే, నేను ఇప్పుడు
నేను ఇప్పుడేంది మళ్ళా
పొట్టతో నన్ను అంటున్నా.
పొటాసు ఊరే చల్లితే చెప్పని ఇంతవు పెద్ద పెద్ద గొలుసులు పెడతాయి.
అవునే, మనుషులు పొట్టకత్తగా పొటాషియం నీళ్ళు చేస్తారు కదా.
మళ్ళీ ఏంటి దొరసాని పుట్టకొచ్చిందని
అది కాదే,
మళ్ళేమతి మళ్ళీ అది కాదు అంటాను, అది కాకపోతే మళ్ళీ
అది కాదే, నేను ఇప్పుడు
ఏంటిది అన్నట్టు. నేనే ఇప్పుడు, నువ్వే ఇప్పుడు.
నేను ఇప్పుడు she pregnancy.
ఏంటి అదేం భాష?
అది ఇంగ్లీష్.
ఇంగ్లీష్ వాళ్ళతోటి వేరే నీకు ఇంగ్లీష్ వస్తుంది.
అంటే నువ్వు
నువ్వు
నేను తెలుగు తెలంగాణలో పుట్టే తెలుగు చదువుకున్నా.
అది నువ్వు తెలుగు వాళ్ళతో వేరే
కాదు కానీ నువ్వు ఇంగ్లీష్ వాళ్ళతోటి పోయినావు కాబట్టి ఇంగ్లీష్ వస్తుంది. కానీ ఇదేం భాష అట్లా అంటే ఏమన్నట్టు?
ఇంగ్లీష్ చదువు ఇంగ్లీష్ చదువుకుంటే ఇంగ్లీష్ వస్తుంది. నేను ఇప్పుడు నేను గర్భావతి నేను అంటున్నా.
ఓహో, నీకు బొత్త అయిందా?
భర్త బిడ్డ, కాలం మారింది.
మరి ఏమంటారు?
ఇది కంప్యూటర్ కాలం, కాలం టీవీల రోజులు, internet, Facebook, WhatsApp, Twitter, Instagram.
అన్నీ అయినా కానీ మళ్ళీ గదే గాడిక కన్నా దొరసాని వచ్చేది. నువ్వు ఎన్ని ఎక్కడ దాకా పోయినా కానీ మళ్ళీ ఇక్కడికి వస్తుంది కదా.
అవునే, ప్రపంచం మారే కొద్దీ మనం మారాలి. అవునా కాదు?
అవునవును.
వంద మందిలో ఒక్కలన్నా పొల నీళ్ళు పోసుకున్నదట, ఆగో డెలివరీకున్నదట, కాన్పు కొరకు దవాఖానకి వేసుకపోయాడట అని ఒక్కలన్నా అంటారు.
అవును.
ఏ గవన్నీ ఉన్నాయి ఇప్పుడు.
సార్
అది కాదే, నాకు ఇప్పుడు పుల్లటి పుల్లదే బుద్ధి పుడుతుంది. మా బంగారు పుల్ల కలచి వస్తున్నారు బావలు ఇంటికాడ ఉంటారు. పోతేనే
ఇంత కూర తొక్క వేసి పంపుతారు పో.
ఈ రాత్రి పోతాను నేను ఒక్కదాన్ని.
మరి ఎవరికి లచ్చుడు అది ఎవరికి?
ఆగో దాని విలువ లేదా? ఏరాల్సినదైతే పాల్సినదా?
ఓ
ఏమంటే అది అదేమంటే
అదే ఇంకోటి లేదా? అదే అంటే అది లేదా ఇంకోటి దాచిదే ఇంకోటి లేదా?
ఆహా, ఏ అమ్మ నీకు తవడిస్తాను కొంచెం తగ్గలేదు ఇంకా నీళ్ళు
దాని మీరు తప్పని రాకపోతే
నానబెట్టి మీకు ఏమైంది?
పోసి నానబెడితే మీకు
అట్లా రాకుండా కానీ పొగ్గులైన పట్టుకొస్తాను.
ఆహా దాసి, ఇప్పుడు ఆ
ఓ
పుల్లటి కావన్నా
పుల్ల దొరకకున్నా పర్లేదు కానీ చింతకాయ వచ్చడా, మామిడికాయ వచ్చడా, రేకాయ వచ్చడా, ఉసిరికాయ వచ్చడా, నిమ్మకాయ పచ్చడా,
పుల్లటి
పచ్చడి బుద్ధి ఉంటుంది నరకరా పోరే.
ముక్కుల పక్కన తీసుకొని సప్పరించి నొట్టేసుకునే దానికి పుల్లటి కావాలట, పుల్లటి.
ఆహా, నువ్వు అవును తిన్నావా?
మరి ఆగో గత్త తింటేనే కదా నాకు ఇద్దరు కొడుకులు పుట్టిర్రు.
పిల్లగాడు కావాలా? అవి ఇంటనే పుట్టిరా? అది ఏడు మరి
మన ఏది ముక్కుల పక్కుల ఊపతులు ఇగో ఇల్లే ఇద్దరు ఏమనుకుంటాను
ఇక మేమే మేమే సూరత్ కాలం. సూరత్ కాలం అంటే బాగా తెలివి కళ్ళం అన్నట్టు.
అందరు వెళ్తాను కానీ
వీళ్ళేనా?
ఇల్లే మరి ఏమనుకుంటాను
ఆహా, అవతీరే పోరగాళ్ళు ఉన్నారు. ఆయన సిక్స్ మీటర్ ఎక్కడ మీరు పెట్టని చేసి.
కాదే మరి గుత్పల గుత్పలే పొరగాలాగో.
అవునే, ఈ పిల్లగాళ్ళకి ఏం పేరు పెట్టుకున్నాయి కుమారులకు?
ఇగో ఈడు ఎండు పోతు, వాడు తిండి పోతు.
ఆయన నీ పేరు పేరు?
ఆడు తిండి పోతు, ఈడు ఎండు పోతు.
ఆహా, నీ పేరు?
నా పేరు మోర్దోపు.
నీ అక్క
సరే, నీ మొగడి పేరు?
అన్ని పోతులే ఇక దున్నపోతు
మీ ఇంటి పేరు?
జరిపోతున్న
జరిపోతులు
ఓ దేవుడు, మీ ఇంట్లో అన్ని పోతూనే ఉంటాయి.
అన్ని పోతులే. రెండు పోతులు వంటలు అది ఏం పడి
అవనే దొరుకుతాయి మన చిగురు మామిడి శరీరం దొరుకుతాయి
ఆగు మెతికిన పోతులే. డబ్బులు మెతుకో మెలగకపోతే కుడంకాడి పెట్టి మెతుక్కో.
అంతేనా? ఓ బిడ్డ, నీ కూరల మీద వంటవాడ, కూరల మీద తుమ్ము వాడరన్నది. ఆరు గడియల తల్లికి ఆరు గడియల పుల్లడి కూర మీద బుద్ధి పుట్టింది. ఏడు గడియలు ఎలక పళ్ళు, ఎనిమిది గడియల ఎరగలేక, తొమ్మిది గడియల రాదో, తొమ్మిది గడియల చూడు కొండలు డబ్బులు వస్తున్నాయి, దెబ్బలు తేలిపోతున్నాయా. కాలు వాసమి గడవాయ గర్భం చేతులు సన్నవాయి శేఖర్ వదలాయనా
ఇంకే పక్క పడతాను పాపం.
బాలరాయి వరాని దేవి దాసి దాసి
బాబు దర్శాన్ని ఉన్నాం కాదు.
అమ్మమ్మ నేను తాళలేరే, అమ్మమ్మ నేను తాళలేరే, ఓయమ్మ నేను తాళలేరమ్మా, అమ్మమ్మ నేను తాళలేరే,
అయ్యో
మంచిగా
అమ్మమ్మ నిన్ను తాళలేనే.
అమ్మమ్మ నేను తాళలేరే,
వెళ్తే కూడా అయిపోయింది.
అమ్మమ్మ నేను తాళలేరే, ఓయమ్మ నేను తాళలేరమ్మా, అమ్మ నేను తాళలేరే.
అయ్యో
అడుగుడు గిడేం కనబడతాడు నీకు?
అమ్మమ్మ నిన్ను
ఏ కడుగుడు గిడేం కనబడతాడు?
దూరవారము చూడరోయమ్మా,
ఆగా ఇక్కడ ఈడేం చూస్తారా?
చూడరోయమ్మా, దూరవారము చూడరోయమ్మా.
బిట్టు అయితే నీతో అయితే దాదాకన ఓడే
నేనెవరే?
మగ
మత్తు డాక్టర్, మత్తు డాక్టర్
నీతో అయితే దవాఖాన ఓడేనా?
ఏ ఆయన మత్తు డాక్టర్ సూర్యుడు అట్టుకొచ్చిండు. రెండు గుడ్లు ఒక సూది.
ఏ ఏం డాక్టర్ రా?
అమ్మా ఎంత రంగుల
మత్తు డాక్టరు.
ఆహా, పెడతావా మందు?
మీనవాయమ్మా,
పెడతావా?
ఎర్రము
ఒకసారి ఓర్చుకో, మొదలు గట్టి అనిపిస్తుంది. ఓర్చుకో.
నీకేమరక బాధపడమే తెలుస్తుంది. ఎంత రంగుల మీనవాయమ్మా,
మనుషులు కరెంట్ కట్టే ఉంటుంది, ఓర్చుకో. ఓ ఇట్లా
అమ్మమ్మ నిన్ను
బిట్టు అవుతుందా?
ఓయమ్మ
అవుతుందా?
అమ్మమ్మ నిన్ను తాళాలే.
నా అయ్యా పిలుస్తుంది, ఎందుకు చూసినావు?
ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
అమ్మమ్మ ఓ దేవుడా, ఓ దాసి,
అవుతుందా? అవుతుందా? అయితలేదా?
ఓ దాసి,
బాబా దొరసాని వినే ఉన్న బిట్టుంటాడు.
దేవుళ్ళకు దేవుళ్ళకు మొక్కే
ఎవరాడ రాజన్న కొండగట్టు అంజన్న తిరుపతి వెంకట స్వామి మా దొరసాని సలగైనట్టయితే ఈ బిట్టును తీసుకుపోయి ఎవరాడ కాడ లింగదానమే చేయిస్తారు.
లింగాన్ని కట్టాయి,
లింగాన్ని కట్టేసి వచ్చుడే ఆ కంబానికి
లింగాన్ని కాదు స్తంభాన్ని కట్టాయి. ఓ పోడా, స్తంభాన్ని కట్టే తూకుంటా.
ఓ అదేమన్నా కోళ్ళగా అనుకుంటాను? అవే పేలాగిది.
అంటే ఇది పేలాగా ఏ కొల్లాగే
అమ్మా మంత్రసానుల విలువారాయమ్మా,
బిట్టు బిట్టు అవుతా అవుతుంది
మంత్రసానుల విలువారాయమ్మా, మంత్రి విలువారాయమ్మా, మంత్రసానుల విలువారాయమ్మా.
ఏ కడుపు గిడే కనబడతాను నీకు.
ఓ దేవుడు,
ఆగు.
మొగం చేసుకుంటే ఇవే కట్టవారే
గంటే పాపం లంచ కొడుకు అన్నాక చెవులో పచ్చి మంది పోతుంది కదా దొరసాని చేసుకున్న లంచ కొడుకు.
ఎవరికి మొగనుగా?
చేసుకున్నది లంచ కొడుకు అంటారే.
అగో గావరానికి గాడిద కొడుకు అన్న మంచిదే కానీ పేరు పెట్టి పిలవద్దు. వీటికి పిచ్చ కూటోడు అన్న కూడా పిలవద్దు.
అయ్యో ఎంత
బిట్టు అయితే అయితే
ఎంత రంగుల మీద
నువ్వేం చూసినావు? ఏమైతుంది?
ఈ కష్టం
మరి అప్పుడు కరెంటు కొట్టింది. అయ్యో పోరగా గిట్లనే చేసింది. ఇగో గిట్లనే ఆరు గంటల లైట్ బంద్ చేసింది.
కట్టవద్దుల్లో నాకు ఇక మగడద్దుల్లో వచ్చిన కష్టం కదా
వచ్చిన కష్టం కడా తేరితే మగని పక్కన మొద్దులు పెడతా, రాళ్ళు పెడతా, రోలు పెడతా.
ఓ బీడి సీసా తాయి పంటాడు.
అవ్వో అడుగుతుంటడా ఈ కష్టం అద్దుల్లో మగడద్దుల్లో
పైసలు పెట్టింది ఊరుకుంటాడా? ఈ కష్టం కాలం లైట్ కొట్టుకుంటా వీడు వెళ్ళి ఇస్తాడు.
నాకు ఇక మగడద్దుల్లో
హరణ మాదేవో ఏలకు మహారాజా,
హరమదేవో ఎలక మహారాజా,
హరణ మాదేవో ఏలకు మహారాజా.
హరమదేవో ఎలక మహారాజా. చాల్బాయి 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 చాల్బాయి.
అవుతుందా?
బంతోల పిల్లగల్లే రామ రామ.
బంతల పిల్లగల్లే రామ రామ.
బాలలు ఉట్టేటి గడియ లోపాల,
బాలు పుట్టాడు గడియలో బాల,
బాలలు ఉట్టేటి గడియ లోపాల,
బాలు పుట్టాడు గడియలో బాల.
ఇక నీ మామిడో పూతలే పట్టినా, అయ్య నీ మామిడో పాతలే పట్టినా, నిన్ను కావులు కప్పి మిరుగుల వర్షాలు పడుతున్నాయో
ఇక నీ మామిడో పూతలే పట్టనా, అవని మామిడో పూతలే పట్టనా. ఓ అయ్యో రామ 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 రామ.
తిరుపన్నా. అగో.
ఏ.